स्वयग्रह भ्यो हरे ओम महा आवदाम पार्थारम दतारम सर्व संपदा लोकाभिरामं श्री रामं भोयो भयो नमम्यहं सर्व शरण्ये त्रयंबके देवी नारायणि नमोस्तुते अंदर की कोड़ा श्री విశ్వవశునామ సంవత్సరంలో మే నెల పదహారో తారీఖు తదనంతరం నుంచి కూడా రాహు కేతు యొక్క స్థానాలు అనేటువంటివి మారడం జరుగుతూ ఉంటాయి ఇందులో అసల నవగ్రహాల్లో అత్యంతమైనటువంటి విగ్రహాలుగా ఈ రాహుకేతుల్ని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది రాహువు కేతువు సంచారంలో మారడం వల్ల అకాల సర్ప దోషాలు కానీ లేదా వివాహం ఆలస్యం అవడం కానీ ఇటువంటి వ్యవస్థలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి అయితే ఇక్కడ రాహు అనేటువంటి గ్రహము ఒక స్థానం నుంచి మా మారి కేతు వేరే స్థానానికి మారేటువంటి వ్యవస్థ మే పదహారు తర్వాత నుంచి కూడా జరుగుతూ ఉంటుంది ఈ రాహుకేతులో ఇరువురు కూడా సర్పానికి సంబంధించిన వ్యవస్థ నడపడము జ్ఞానానికి అదేవిధంగా నరాలకి వెన్నుముకలో ఉన్నటువంటి అత్యంత సున్నితమైనటువంటి నర వ్యవస్థకి సంబంధించిన గ్రహాలుగా శాస్త్రయుక్తంలో చెప్పబడుతుంది జ్ఞానం ప్రబొందించాలి అన్న కేతు ఘనము అనేటువంటి వ్యవస్థలో మనం తెలియజేస్తూ ఉంటాం ఇక్కడ రాహువు కేతు అనేటువంటిది మే పదహారో తారీఖు తదరాత్రుల నుంచి మారడం వల్ల కొన్ని జాతకులకు అదృష్టం కలిసి రావడము కొంతమందికి అపమృత్యులు అనేటువంటివి ఏర్పడము కొంతమంది ఆర్థికంగా నలగడము మరికొంతమందికి ఆర్థికంగా లాభపడ్డము అనేటువంటివి జరుగుతూ ఉంటాయి అయితే ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మే పదహారు తర్వాత జరుగుతుంది అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వ్యవస్థపరంగా శాస్త్రయుక్తంగా తెలియజేయడం అనేటువంటిది మీకు ప్రయత్ని చేస్తూ ఉంటాను ఇందులో నవగ్రహాల్లో మనం రాహువు కేతు అనేటువంటి రెండు గ్రహాలు ఇందులో రాహువు అనేటువంటిది నైరుతి భాగంలోను కేతు వాయువ్య భాగంలోనూ ఉంటుంది ధన ధాన్య అభివృద్ధి చెందడానికి దినదిన ప్రవర్ధమాన రాజభోగాలు కూడా మనం ఉచ్చింతమైనటువంటి స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ రాహుకేతువులు దోహదపడుతూ ఉంటాయి ఈ రాహుకేతువుల్లో రాహు యొక్క స్థానం కేతుని అనుసరించుకుంటూ వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది కేతు ఘనము నవగ్రహాల్లో తొమ్మిదవ గ్రహంగా తన యొక్క సంచారణ మారుస్తూ జాతకంలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాలన్నింటినీ కూడా మార్పు చెందుతూ జరుగుతుంది కేవలము కేతువు తన యొక్క స్థితిని మార్చడం వల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి ఈ మే నుంచి జూన్ వరకు కూడా వాతావరణంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం కూలంకషంగా చక్కగా క్షుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేద్దాం ఇందులో మొట్టమొదటిగా మేషరాశి వారి దగ్గరికి వచ్చేస్తాం తదనంతరము వారు రాహుకేతువులు మే పదహారో తారీఖు నుంచి సంచరించడం అనేటువంటి ద్వాదశాంతంలోకి రావడం వల్ల మేనరాశి వారికి కాస్త కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఏ విధంగా కలిసి వస్తుందయ్యా అంటే ముందు ఎప్పుడో మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి వాటికి రెక్కలు రావడం ముందు మనం చేసినటువంటి పుణ్య ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఫలితాలు అందుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి మీనరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి మంచి అవకాశం ఉంటుంది రాజకీయ నాయకులు అంతంత మాత్రంగానే ఉంటుంది మార్పు అనేటువంటిది రాజకీయ నాయకులకు జరగదు సినీ రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు వస్తాయి మీ పేరు మారుతుంది స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి మంచి అవకాశం సత్సంతానం కలిగేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది ఇక ఈ యొక్క మేనరాశిలో ఉన్నటువంటి వారికి వచ్చేటువంటి జూలై తర్వాత నుంచి కూడా బయట విదేశాలకు వెళ్ళే అవకాశమే ఏర్పడుతుంది వీరు కూడా కాస్త జాగ్రత్తగా ఆలోచించుకుని ఏ నిర్ణయం అయినా సరే తీసుకోవాలి ఎందుకంటే ఇంతకు ముందు వేసిన ఆలోచనలు ఏవైతేనే అవి ఇప్పుడు ఉపయోగపడతాయి ఇప్పుడు ఆలోచన ఏదైతే ఉందో అది ఆగస్టుకి మీకు ఉపయోగపడేటువంటి అవకాశం ఏర్పడుతుంది కాబట్టి వారు కుదిరితే ఏదన్నా తెల్లటి ఆవుకి టమాటా కానీ ఎర్రగా ఉన్నటువంటి టమాటా కానీ క్యారెట్ కానీ లేదా బీట్రూట్ ముక్క చేసి కానీ వాటికి తినిపించండి తెల్లటి ఆవుకి తినిపించడం వల్ల మీ యొక్క వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మరొక స్థితికి మార్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది విద్యార్థులకు మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి సినీ రంగంలో ఉన్న వాళ్ళకి అంతంత వరకు మాత్రం నడుస్తూ ఉంటుంది ఈ యొక్క మేనరాశిలో ఉన్నటువంటి వారు కుదిరితే ఈ గోవుకి మీరు ఏవైతే టమాటా క్యారెట్లు బీట్రూట్ పెట్టారో అది భుజించేంతవరకు దాని ఎదురుగా నిలబడి శ్రీ గురు దత్తాత్రేయమ శ్రీ గురుదత్తాత్రేయన అని యాభై నాలుగు పర్యాయములు చెప్పుకొని ఆవు చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ ధూళి తెచ్చుకుని నుదుటికి బొట్టుగా పెట్టుకోండి ఇలా పెట్టుకుంటే మేనరాశి వారికి ఆగస్టు అంటే ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుని ఈ నిర్ణయాలు ఆగస్టుకి మీకు మొలకొచ్చి విత్తనాలు చక్కగా మంచి పంట అనేటువంటిది ఏర్పడుతుంది కాబట్టి గో గ్రాసము అనేటువంటిది మేనరాశి వారు చేయవలసినటువంటి విషయం దాని భస్మాన్ని తీసుకుని నుదుటికి పెట్టుకోవడం వల్ల మన్ని మీకు రావాల్సిన ఆలోచన మీరు చేసేటువంటి స్థితి అనేటువంటిది మారేటువంటి విషయం ఏర్పడుతూ ఉంటుంది ఇక మీనరాశిలో ఉన్నటువంటి విదేశాలకు ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళకి మంచి అవకాశాలు కలుగుతుంటాయి మీరు అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుతూ ఉంటాయి విద్యార్థులు మాత్రం కొంచెం జాగ్రత్త వహించి మీ నిర్ణయమైనటువంటి తీసుకోండి ఇప్పుడు మీకు కన్ఫ్యూజ్ అనేటువంటిది ఏర్పడేటువంటి విషయాలు ఏర్పడతాయి ఇది చదువుకోవాలా అది చదవాలా ఏం చదవాలి నేను ఎలా అవ్వాలి అనేటువంటి కొంచెం కన్ఫ్యూజ్ మైండ్ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది ఇక రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి మీకు అంతవరకు అలా నడుస్తుంది కాబట్టి మీరు ఎంత చేసినా సరే మీ శ్రమకు తగ్గ ఫలితం రాకపోగా వీడికి సరిపోతుందిలే అనేటువంటి విషయాన్ని ఏర్పడుతూ ఉంటుంది కాబట్టి మీనరాశి వారు గోగ్రాసాన్ని ఏర్పాటు చేసుకోండి పరమేశ్వరార్పణస్తు కేవలము నక్షత్రాలు తెలిసిన వారు మాత్రము నక్షత్ర పాదములు రాశి తెలిసిన వారు మాత్రము బుట్టే సిద్ధాంతి గారు అనుసరించిన దాన్ని అనుసరించి నా మేధా సంపత్తును ఉపయోగించి నేను ఈ ఫలితాలను మీకు తెలియజేయడం జరిగింది ప్రతీ నెల కూడా ఇదే విధంగా రాశి సంచరణ అనేటువంటిది మారుతూ ఉంటుంది ప్రతి నెల నెలా కూడా మన మన రోజు మన శరీరంలో ఏవైతే మార్పులు రోజు జరుగుతున్నాయో అదేవిధంగా జాతకం అనేటువంటిది ప్రతి నెల నెలా కూడా మారేటువంటి అవకాశాలు ఉంటాయి కావున ప్రతి ఒక్కరూ కూడా వారి వారి యొక్క రాశి పరిజ్ఞానాన్ని అనుసరించుకుని మీకేదన్నా సందేహాలు ఉంటే నా ఫోన్ నెంబర్ మీరు సంప్రదిస్తే నేను దానికి సమాధానం అనేటువంటి చెప్పడం జరుగుతుంది ఇది కేవలము మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు మాత్రం ఇచ్చినటువంటి जातकपर्यत मे परमेश्वर वस्तु